అందరికీ నమస్తే అండి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 6 నెలల 20 రోజులైంది కదా. సో ఈ వ్యవధిలో ఈ ప్రభుత్వం చేసిన అప్పులన్నీ సుమారుగా 200 రోజులు అనుకోవచ్చు ఎగ్జాక్ట్లీ. సో ఈ వ్యవధిలో ఈ ప్రభుత్వం చేసిన అప్పులన్నీ 1,19,000 కోట్లు అప్పు చేసింది అని ఈరోజు సాక్షి పత్రికలో రాశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారం అది. 1,19,000 కోట్లు. వైసీపీ సోషల్ మీడియాలో అదే చెప్తున్నారు, వైసీపీ వాళ్ళు అదే మాట్లాడుతున్నారు. ఈవెన్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్లో కొంతమంది అన్న మీరు అప్పుల మీద వీడియోలు చేయట్లేదు, అప్పుల మీద వీడియోలు చేయట్లేదు అని చెప్తున్నారు, అడుగుతున్నారు. సో అసలు దీనిలో వాస్తవం ఏంటి? అసలు ఈ అప్పులు తీసుకుంటున్నారా? తీసుకున్న దానిలో నిజం ఉందా? అసలు ఇది ఇంత అప్పుల్ని ఏం చేస్తారు? మరి ఎందుకని సూపర్ 6 పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు? ఈ డౌట్లన్నీ మీలో ఉండొచ్చు. దీనిలో నాణ్యానికి రెండు వైపులు మనం మాట్లాడుకుందాం. ఒక వాస్తవమైన లెక్క ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ నెలలో 6,000 కోట్లు, జూలై నెలలో 10,000 కోట్లు, ఆగస్టు నెలలో 5,000 కోట్లు సుమారుగా చెప్తున్నా. సెప్టెంబర్ నెలలో ప్లస్ అక్టోబర్లో కలిపి 9,000 కోట్లు, నవంబర్ నెలలో 5,000 కోట్లు, డిసెంబర్ నెలలో 9,000 కోట్లు. ఇది ఏపీ ప్రభుత్వం ఆర్బీఐలో సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా ప్రతి మంగళవారం అప్పు తీసుకుంటారు కదా, అలా చేసిన అప్పు లెక్క ఇది. మొత్తం మీద సుమారుగా 45,000 కోట్లు. ఇది అంటే ఎగ్జాక్ట్లీ క్లియర్ లెక్క కాదు, ఒక 1,000-2,000 కోట్లు అటు ఇటుగా ఉండొచ్చు. కానీ మొత్తం మీద 45,000 కోట్లు ఆర్బీఐలో సెక్యూరిటీ బాండ్లు వేలం వేయడం ద్వారా కూటమి ప్రభుత్వం ఈ 6 నెలల్లో చేసిన అప్పు అనేది ఫిక్స్, ఖాయం చేసుకోవచ్చు. ఇక ఇది కాకుండా ఇదే అప్పు చేశారా, ఇంకేమైనా అప్పు చేశారా అంటే పౌర సరఫరాల శాఖ, మార్క్ఫెడ్, ఏపీఐఐసి, ఏపీఎండిసి వీటి ద్వారా సుమారుగా 14,000 కోట్లు అప్పు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని ప్రయత్నాలు బ్యాంకులకు ప్రపోజల్స్ పెట్టారు. పౌర సరఫరాల శాఖ ద్వారా 2,000 కోట్లు, మార్క్ఫెడ్ ద్వారా 6,000 కోట్లు, ఏపీఐఐసి ద్వారా 1,000 కోట్లు, ఏపీఎండిసి ద్వారా 5,000 కోట్లు అప్పు చేస్తున్నారని ఈరోజు రాశారు. దీనిలో అన్నీ వాస్తవం కాదు, కొన్ని ప్రపోజల్స్ మాత్రమే పెట్టారు మాత్రమే. ఇందులో అన్నీ ఏమీ ప్రభుత్వం అప్పులు తీసేసుకోలేదు, ప్రపోజల్స్ సిద్ధం చేశారు, బ్యాంకులకు పంపించారు, కొన్ని వచ్చాయి. సో ఓవరాల్గా ఇవన్నీ కలుపుకుంటే ఒక 5,000 కోట్లు వచ్చంటే మొత్తం మీద ఆ 45,000 కోట్లు ఈ 5,000 కోట్లు కలుపుకుంటే 50,000 కోట్లు అప్పు చేసినట్టు, 50,000 కోట్లు మాత్రమే. ఇక రాజధాని అమరావతి పేరిట 31,000 కోట్లు అప్పు చేశారు అని వాళ్ళు రాశారు. దీనిలో వాస్తవం ఏంటంటే ఇది కూడా ప్రపోజల్. ఇప్పుడు ప్రపంచ bank plus ADB, Asian development bank ద్వారా 15,000 కోట్లు ఇప్పించడానికి కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారే చెప్పారు, జూలై నెలలోనో జూన్లోనో ప్రవేశపెట్టిన బడ్జెట్లో. అంటే ఆ 15,000 కోట్లు అప్పు ఏడీబీ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి రాబోతోంది. ఆల్రెడీ వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు మన రాష్ట్రానికి వచ్చారు, అమరావతిలో తిరిగారు, రైతులతో మాట్లాడారు, ప్రభుత్వ ప్రతినిధులతో మాట్లాడారు, ప్రణాళిక మొత్తం తెలుసుకున్నారు, అప్పు ఇస్తామని చెప్పారు. మొదటి దశలో దాదాపుగా 3,000 కోట్లు ఇస్తారు.
అంటే 15,000 కోట్లు అప్పు. ఇది అప్పు రాలేదు సుమి, అప్పు చేయడానికి ఫైల్స్ రెడీ అయ్యాయి. అప్పు మొత్తం అప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వ ఖజానాలో పడిపోలా, ప్రభుత్వ అకౌంట్లలో పడిపోలా. వీళ్ళు పడిపోయినాయి అన్నట్టు రాశారు. 15,000 కోట్లు దశల వారీగా ఇస్తారు వాళ్ళు. ఒకేసారి 15,000 కోట్లు ఇచ్చారు. కానీ అప్పుడే వాళ్ళు ఇచ్చేసినట్టు, ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టేసినట్టు సాక్షిలో రాశారు. ఇంకా 15,000 కోట్లు ఇవ్వలేదు, ఇస్తారు. అలాగే హడ్కో ద్వారా 11,000 కోట్ల రుణం ఇవ్వడానికి అంగీకారం జరిగింది, 11,000 కోట్ల రుణం. అలాగే KfW అని జర్మనీకి సంబంధించిన ఒక సంస్థ, వాళ్ళు ఒక 5,000 కోట్లు అప్పిస్తామన్నారు, ఇవ్వలేదు. సో మొత్తం మీద 31,000 కోట్లు తీసుకోవాలనేది ఒక ప్రతిపాదన. కానీ ఈరోజు ఏం రాశారంటే వైసీపీతో వచ్చిన సమస్య ఇదే, ఆ సాక్షి వాళ్ళు ఆ రియాలిటీ షోలో ఆ ఫేక్ బతుకుల్లో ఉన్న వాళ్ళ సమస్య ఇదే. అప్పు అప్పుడే వచ్చేసినట్టు ఆ 31,000 కోట్లు ఏదో చంద్రబాబు గారి అకౌంట్లోనో రాష్ట్ర ప్రభుత్వ అకౌంట్లోనో నారాయణ గారి అకౌంట్లోనో పడిపోయినట్టు వీళ్ళు దాన్ని మిస్యూజ్ చేసేసినట్టు రాశారు. యాక్చువల్లీ ఆ 31,000 కోట్లలో ఏమీ రాలేదు, ఇంకా యాక్సెప్ట్ చేశారు, ఇస్తామని యాక్సెప్ట్ చేశారు. టిడ్కో యాక్సెప్ట్ చేసింది, హడ్కో యాక్సెప్ట్ చేసింది. టిడ్కో వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో మేబీ ఈ వారంలోనే ఇస్తారు అనుకుంటా, ఒక 3,000 కోట్లు ఎంతో, ఒక 10% 20% రిలీజ్ చేస్తారు అనుకుంటా, నాకు కరెక్ట్ క్లారిటీ లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ 31,000 కోట్లు క్యాపిటల్ రెవెన్యూయే కదా, క్యాపిటల్ ఎక్స్పెండిచరే పెడతారు కదా, మూలధన వ్యయం కింద ఖర్చు పెడతారు కదా, రాజధాని నిర్మాణానికే కదా, రాజధానిలో భవనాలు నిర్మించడానికో, రాజధానిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసమో, రాజధానిలో రకరకాల ప్రాజెక్టులు కట్టడానికో కదా. టిడ్కోలు, హడ్కోలు కానీ వరల్డ్ బ్యాంక్స్ కానీ ఏడీబీలు కానీ ఇచ్చే రుణం అప్పనంగా మేము పథకాలు ఖర్చు పెడతామంటే ఎవరు, రెవెన్యూ ఎక్స్పెండిచర్ చేస్తామంటే ఎవరు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయితేనే ఇస్తారు వాళ్ళు. మీరు వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకొని, లేదా నాబార్డు నుంచి డబ్బులు తీసుకొని, లేదా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకొని రోడ్లు వేయాలి, మౌలిక సదుపాయాలు డెవలప్ చేయాలి, తాగునీటి ప్రాజెక్ట్ కట్టాలి, ఇంకేదో భవనం కట్టాలి, అంతే తప్ప పలానా బటన్ నొక్కుతాం బటన్ నొక్కుతామంటే వాళ్ళు ఎవరు. సో ఇది 100కి 100% క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవుద్ది. దీన్ని తప్పు పట్టాల్సిన పనే లేదు. ఈ 31,000 కోట్లు అప్పు తీసుకోవడం తప్పే కాదు. రాజధాని కడుతున్నారండి, రేపు పొద్దున్న రాజధాని నుంచి ఆదాయం వస్తుందండి. ఇప్పుడు హైదరాబాద్లో తెలంగాణ ఆదాయంలో దాదాపుగా 50% హైదరాబాద్ నుంచి వస్తుంది. ఎందుకు వస్తుంది? హైదరాబాద్ డెవలప్ అయింది కాబట్టి. హైదరాబాద్కి పరిశ్రమలు, ప్రాజెక్టులు, కంపెనీలు వచ్చాయి కాబట్టి అక్కడ లక్షలాది మంది బతుకుతున్నారు కాబట్టి. రేపు పొద్దున అమరావతి కూడా ఆ స్థాయికి రావాలంటే కట్టాలి, రోడ్లు వేయాలి, బిల్డింగ్లు కట్టాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చూపించాలి. అదంతా జరగడానికి ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పడుతుంది. ఈలోగా దానికి కట్టాలి, డబ్బులు పెట్టాలి, తప్పదు. భవిష్యత్తులో ఎప్పుడో అప్పు తీర్చుకుంటారు, దాని నుంచి వచ్చే ఆదాయం ద్వారా అప్పు తీర్చుకుంటారు. అందుకే దాన్ని సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అంటారు. సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని చెప్పి అప్పు చేస్తున్నారు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఈ అప్పు చేసింది అమరావతిలో వచ్చే ఆదాయం ద్వారానే తీరుస్తారు.
అదొకసారి అర్థం చేసుకోవాలి. సో ఇది తప్పు కాదు, ఈ 31,000 కోట్లు కూడా తప్పు కాదు. ఎందుకనేది 10 సార్లు మీరు ఒక్కటికి 2 సార్లు మైండ్ పెట్టి ఆలోచించండి. ఇక ఈ దాదాపుగా ఇది ఆర్బీఐలో సెక్యూరిటీ వేలం ద్వారా తీసుకున్నారు కదా, సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా, అది గత ప్రభుత్వంతో పోలిస్తే తక్కువే. గత ప్రభుత్వంతో కంపేర్ చేస్తే ఈ 6 నెలల్లో వాళ్ళు చేసింది తక్కువే. సో ఒకసారి అప్పుల గురించి మనం మాట్లాడుకోవాలి అంటే 1,00,000 కోట్లు అప్పు చేస్తారు, 1,20,000 కోట్లు అప్పు చేశారనే గాలి కబుర్లు చెప్తున్నారు. నేను 1కి 2 సార్లు చెక్ చేసుకొని వెరిఫై చేసుకొని చెప్తున్న లెక్క ఇది. ఆర్బీఐలో సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా తీసుకున్న అప్పు అరౌండ్ ఒక 45,000 కోట్లు ఉంటుంది. అరౌండ్ సుమారుగా ఒక 2,000 కోట్లు అటు ఇటుగా ఉండొచ్చు తప్ప అంతకు మించి ఎక్కువ అయితే భారీగా అయితే ఉండదు. అలాగే వివిధ సంస్థల ద్వారా అప్పు చేయడానికి ప్రపోజల్స్ పెట్టారే తప్ప అప్పుడే బ్యాంక్ అకౌంట్లోకి పడిపోలేదు. ప్లస్ రాజధాని అప్పు. సో దీని మీద తప్పుడు ప్రచారం జరుగుతోంది, విష ప్రచారం జరుగుతోంది, ఫేక్ ప్రచారం జరుగుతుంది. వాస్తవంలోకి రావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదో సాక్షిలో 1,20,000 కోట్ల అప్పు అన్న వెంటనే అదే నమ్మేసి దాని మీదే వీడియోలు చేసేసి దాని మీదనే పోస్టర్లు పెట్టేసి దాని మీదనే చర్చించేసి అదే నిజమని నమ్మే వాళ్ళు విజ్ఞులు కాదు. వాళ్ళ మైండ్ వాళ్ళ కామన్ సెన్స్ వాళ్ళు కోల్పోతున్నట్టే. సో నిజమేమిటో తెలుసుకోవాలి. అప్పులు చేస్తుంది ఈ ప్రభుత్వం, అప్పులు చేస్తుంది, అప్పులు చేయట్లేదని నేను చెప్పట్లా. ఆ అప్పులు దేనికి వాడుతున్నారని తెలుసుకోండి. గత ప్రభుత్వంలో చేసిన అప్పులు లెక్కపత్రం లేదు. ఈ ప్రభుత్వం చేస్తున్న అప్పులతో రాజధాని కడతామని చెప్తున్నారు కదా. ఆ 31,000 కోట్లతో మన కళ్ళెదురుగా రాజధాని ఉంటుంది కదా. సో మిగిలిన 45,000 కోట్లు 50,000 కోట్లు ఉంది. దాంతో ఈ మరి 6 నెలలు ప్రభుత్వాన్ని నడపాలిగా. జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ 1,00,000 కోట్లు మూలనిధి వదిలేసి వెళ్ళలేదుగా. సో ఈ ప్రభుత్వం కూడా ఆలోచించాలి, 1కి 2 సార్లు ఆలోచించాలి. ఈ అప్పులు చేస్తున్నారు కాబట్టి అట్లీస్ట్ విద్యార్థులకు అత్యవసరమైన ఫీజు రియంబర్స్మెంట్ అయినా ఇవ్వాలి. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికో లేదంటే అమ్మ ఆ తల్లికి వందనం లాంటివి ఇవ్వడానికో మీరు ఎంత లేట్ చేస్తే అంత వ్యతిరేకత వస్తుంది. Thank you.